వరంగల్ P S S M నుండి పత్రిజీ చైతన్యం అనే గ్రూప్ ఒకటి క్రియేట్ చేశాము. ఇది గతంలో కూడా నేను అనౌన్స్ చేశాను. ఇప్పుడు అది ఈ మంత్ నుండి ముందుకు తీసుకెళ్లాలన్న ఉద్దేశంతో అసలు అది ఎందుకు చేయవలసి వచ్చింది అనేది ఇప్పుడు మీకు ఈ వీడియో ద్వారా వివరిస్తాను. ఇది మీరు అందరికీ షేర్ చేయండి, ఇందులో సభ్యులుగా చేరండి. ఎందుకంటే మన పత్రిజీ చైతన్యం గ్రూప్ ద్వారా what is P S S M, అసలు పత్రిజీ లక్ష్యాలు ఏంటి అనేది మనం దీని ద్వారా క్లియర్గా ఇప్పుడు కొత్తగా వచ్చ వస్తున్న మెడిటేటర్లందరికీ మనం చెప్పవచ్చు. ఓకే, విషయంలోకి వస్తే పత్రిజీ రెండు వేల ఎనిమిదిలో ఖమ్మం మీటింగ్లో ఒక విషయం చెప్పారు. అదేమిటంటే, నేను కొత్తగా ఏమీ చెప్పటం లేదు, పూర్వం ఋషులందరూ మనకు కొత్తగా చెప్పడానికి ఏమి మిగిల్చలేదు, చెప్పాల్సిందంతా మొత్తం చెప్పేశారు ఆధ్యాత్మికత. దాన్ని నేను సంపూర్ణంగా అర్థం చేసుకొని దాన్ని విశ్లేషణ చేసి ఇప్పుడు మనము ఉన్న స్థితి ప్రకారం వారికి అర్థమయ్యే రీతి లోపట దాన్ని సులభతరం చేసి నేను మీకు తెలియచేస్తున్నాను, అంతేకాని నేను కొత్తగా ఏమీ చెప్పటలేదు అని చెప్పేసి వారు మనకు రెండు వేల ఎనిమిదిలో ఖమ్మం మీటింగ్లోనే తెలియజేయడం జరిగింది. మన పిరమిడ్ సొసైటీకి బేస్ భగవద్గీత. అందుకొరకే పత్రిజీ ప్రతి స్పీచ్లో భగవద్గీత మనకు ఏదో ఒక శ్లోకం చెప్పేవారు. ప్రతి ఒక్కరు భగవద్గీత చదవాలి, ప్రతి ఒక్కరు ఇంట్లో భగవద్గీత ఉండాలని కూడా మనకు ఎన్నోసార్లు చెప్పడం జరిగింది. వారు బుక్ కూడా రిలీజ్ చేయడం జరిగింది. దానికి సంబంధించిన గీతా సారాంశం ఇలాంటి స్పీచెస్ కూడా మనకు యూట్యూబ్లో అందుబాటులో ఉన్నాయి. పత్రిజీ మనకు ఒక్కొక్క మహాత్ముల దగ్గర నుంచి వెళ్ళి ఒక్కొక్కటి తీసుకొని, అంటే ఒక్కొక్కటి కాదు కొన్ని తీసుకొని మనకు ముందుంచారు. అందులో బుద్ధుల వారి దగ్గర నుండి ఆనాపాన సతి ధ్యానం అంటే శ్వాస మీద ధ్యాస, దాన్ని సింప్లిఫై చేసి మనకు శ్వాస మీద ధ్యాసగా వారు దాన్ని మనకు నేర్పించారు. లోక్సామ్ లోక్సామ్ రంపా నుండి, థియోసాఫికల్ సొసైటీ నుండి మరణాంతర జీవితం గురించి మనకు వివరించడం జరిగింది. అలాగే ఓషో గారి వద్ద నుండి మనకు ప్రజెంట్ ఎలా జీవించాలి, వైభవంగా ఎలా జీవించాలి, జీవన విధానాన్ని తెలియజేయడం కొరకు మనకు ఓషో గారి బుక్స్ మనకు వారు అందించారు. చాలా ఇంగ్లీష్ ఉన్న బుక్స్ని తెలుగులోకి మనకు ట్రాన్స్లేట్ చేసి ఇచ్చారు.
అదే కాకుండా మనకు అతి ముఖ్యమైనది మన పత్రిజీ గారి కాన్సెప్ట్ ఏంది తెలుసుకోవాలంటే ధ్యాన జగత్తు అతి ముఖ్యం మనకి. అందుకు ధ్యాన జగత్తులో పత్రిజీ కాన్సెప్ట్లు ఐజ్ it ఈజీగా వారు క్లియర్గా దాన్ని విశ్లేషణ చేస్తూ ధ్యాన జగత్తు వారు మనకు అందిస్తున్నారు. కాబట్టి మనం ప్రతి ఒక్కరు కూడా ధ్యాన జగత్తు అనేది తప్పనిసరిగా మ్యాగజైన్స్ చదవాలి, చదివించాలి, అందరి గిఫ్ట్గా ఇవ్వాలి. రెండవది మనకి పిఎంసి కూడా పత్రిజీ అందించారు. పిఎంసి అనేది ఇప్పుడు విశ్వవ్యాప్తం అయిపోయింది. అలా ఎన్నో మంచి మంచి వీడియోలు ప్రపంచంలో యొక్క మహానుభావులయ్యి, ఋషులయ్యి, స్వామీజీలయ్యి, ఎక్కడ ఏం జరిగినా ఏ గొప్ప విషయమైనా అది మనకు పిఎంసి ద్వారా మనకు అందిస్తున్నారు. గొప్ప గొప్ప మాస్టర్స్, పిరమిడ్ మాస్టర్ యొక్క అనుభవాలు కూడా అందిస్తున్నారు. అది మనకు ఇంకా ఈజీ అయిపోయింది పిఎంసి ద్వారా కూడా. మనకు పత్రిజీ ఎప్పుడు చెప్తుంటారు, నేను లక్ష పుస్తకాలు చదివాను అని చెప్పి చెప్తుంటారు. కానీ నేను అర్థం చేసుకున్నది ఏంటంటే పత్రిజీ గారిలో లక్షల పుస్తకాల జ్ఞానము ఆల్రెడీ ఉంది. అవన్నీ విశ్లేషణ చేసి రంగరించి రంగరించి ఇప్పుడున్న సమాజానికి ఈ బిజీ యుగంలో ఆచరించడం కొరకు శ్వాస మీద ధ్యాస అనే సింగిల్ కాన్సెప్ట్ను తీసుకొచ్చి తర్వాత ధ్యానము, సజ్జన సాంగత్యము, స్వ అధ్యాయము, ధ్యాన ప్రచారం ద్వారా మాత్రమే మనము ఆధ్యాత్మికలో ఏ దశకైతే చేరుకోవాలనో ఆ చేరుకుంటామనే ఉద్దేశంగా అవన్నీ మనకు చిన్నగా అంటే ఒక క్లుప్తంగా మనకు ఈజీ వే మనకు అందించడం జరిగింది. మన పిరమిడ్ సొసైటీకి బేసే శ్వాస మీద ధ్యాస, అది ఏ సరి అయిన ధ్యానము. సహజమైన శ్వాసను మాత్రమే గమనించండి. అంటే సహజమైనదని, సరళమైందని, సరి అయిందని చెప్పేసి మనకి ఇలాంటి సింపుల్ గొప్ప గొప్ప వాక్యాలు మనకు తెలియచేశారు పత్రిజీ గారు. దానికి అదనంగా మనకు పిరమిడ్ శక్తిని ఒకటి వారు కొత్తగా పరిచయం చేశారు. అంటే పిరమిడ్లో శక్తి ఉంది, అది మనకు పరిచయం చేశారు దానిలో. ఇప్పుడు అది కూడా ప్రపంచవ్యాప్తంగా పిరమిడ్స్ కూడా కొన్ని వేలల్లో కన్స్ట్రక్షన్ అవుతున్నాయి. ప్రతి పిరమిడ్ కూడా ఒక అద్భుత శక్తి క్షేత్రంగా మనకు మారుతుంది. మనకి ఇన్ని మార్గాలను అతి సున్నితంగా ఈజీగా సూచించారు. కానీ ఇప్పుడు ఈ పత్రిజీ చైతన్యం అనే గ్రూప్ ఎందుకు క్రియేట్ చేయాల్సి వచ్చింది అని అంటే, నేను గత ట్వంటీ వన్ ఇయర్స్గా పత్రిజీతో ప్రయాణం చేస్తున్నాను. వారి అడుగులో అడుగు వేశాను, వారిని బాగా గమనించాను.
గమనించిన తర్వాత ఇప్పుడు నేను అర్థం చేసుకున్నది ఏంటంటే, అంటే పత్రిజీ ఉన్నప్పుడు కూడా ఉంది ఇదంతా, లేదని కాదు. పత్రిజీ అందరినీ యాక్సెప్ట్ చేశాడు. అందరినీ యాక్సెప్ట్ చేశాడంటే అర్థము అదేదో మనకు వాళ్ళు చేసింది చేయమని కాదు కాదు అర్థం. వారు ఉన్న స్థితిని వారు యాక్సెప్ట్ చేశారు. ఎవరైనా సరే వారు స్టేజ్ మీద ఎవరికి వస్తే వాడు ఏ స్థితిలో ఉంటే ఆ స్థితిని యాక్సెప్ట్ చేశారు. కానీ మనం ఏమనుకుంటున్నామంటే పత్రిజీ యాక్సెప్ట్ చేశారు కాబట్టేసి వాళ్ళు చెప్పేటివి కూడా కరెక్టే అనేది మనము డైవర్ట్ అవుతున్నాం దానిలో. అది కాకుండా ఉండడం కొరకే ఈ పత్రిజీ చైతన్యం అన్న గ్రూప్ క్రియేట్ చేసి ఎవరెవరైతే పత్రితోటి నిస్వార్థంగా అంటే పత్రిజీని అర్థం చేసుకున్న వాళ్ళు, నాకు పరిచయం ఉన్న వాళ్ళు ఒక చాలామంది ఉన్నారు. అందులో ఒక ఇరవై ఐదు ముప్పై మంది మాస్టర్ తోటి నేను వారితో మాట్లాడి, ఎగ్జాంపుల్ ధ్యాన జగత్ వాణి గారు కావచ్చు, ఇన్కమ్ ట్యాక్స్ శోభా మేడం కావచ్చు, లక్ష్మి గారు కావచ్చు, సిద్దిపేట భీమన్న కావచ్చు, జక్కా రాఘారావు గారు కావచ్చు, ఇలా చాలామంది ఉన్నారు. మన స్పిరిచువల్ ఇండియా వేణుగోపాల్ రెడ్డి గారు కావచ్చు, సాయి కుమార్ రెడ్డి గారు కావచ్చు, ఇట్లా చాలామంది ఉన్నారు మనం చెప్పుకుంటూ పోతే. వాళ్ళతోటి డిస్కస్ చేసేసి మనము ఈ పత్రిజీ చైతన్యం గ్రూప్ ద్వారా పత్రిజీ ఏదైతే చెప్పారో అది మాత్రమే తీసుకెళ్దాము అనేది ఈ గ్రూప్ ద్వారా మనము ఏర్పాటు చేయడం జరిగింది. మనం చూస్తూనే ఉన్నాము, కొత్తగా వచ్చే ఇప్పుడు వచ్చేది నైంటీ పర్సెంట్ కొత్తగా వచ్చే పబ్లికే. వారు రకరకాల ధ్యానాలు, రకరకాల కాన్సెప్ట్ చెప్పే వరకు చాలామంది కన్ఫ్యూజ్లో ఉన్నారు. ఇది రాబోయే కాలంలో ఎలా అవుతుందంటే ఈ యూట్యూబ్స్, జూమ్ సెషన్స్ వచ్చిన తర్వాత ఈ ఎవరైతే పత్రిజీని కమర్షియల్గా వాడుకొని ఆయన వ్యాపార వస్తువుగా చూసుకొని ఆయన ఫోటోలు పెట్టుకొని సపరేట్ సంస్థలు పెట్టుకొని రకరకాల టెక్నిక్లు, కోర్సులు పెట్టేసి మళ్ళీ డైవర్ట్ చేయడం వల్ల భవిష్యత్తులో పత్రిజీ కాన్సెప్టు ఎంత నాకు కొద్దిగా డీవియేట్ అయ్యే అవకాశం ఉంది. అందుకొరకు ఇప్పుడు మనము ఎన్నో పిరమిడ్లు కడుతున్నాము. కడతాల్లో కానీ ఎక్కడెక్కడో చాలా పిరమిడ్స్ అవుతున్నాయి, ఇన్ఫ్రాస్ట్రక్చర్ బాగా డెవలప్ అవుతుంది. అయితే ఇక్కడ ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్ అనేది కొంత ముఖ్యమే, కానీ అంతకంటే ముఖ్యం పత్రిజీ కాన్సెప్ట్ ఏదైతే అది ముఖ్యం. ఇప్పుడు అది డీవియేట్ అయిపోయిన తర్వాత ఈ కాన్సెప్ట్లన్నీ ఈ ఈ డెవలప్మెంట్ అన్ని కూడా పెద్దగా మనకు పనిచేయవు. అవి కూడా అన్ని ఆధ్యాత్మిక కేంద్రాల్లాగానే ఇవి కూడా పర్యాటక కేంద్రాలుగా మిగిలిపోతాయి మనకి దానిలో. కాబట్టేసి మనం పత్రిజీ కాన్సెప్ట్ను ముందుకు తీసుకెళ్లాలంటే ఈ పత్రిజీ చైతన్యం అనే గ్రూపు తప్పనిసరిగా మనం ఏర్పాటు చేయాల్సి వచ్చింది.
వాస్తవంగా నా అనుభవం ప్రకారం నేను చూస్తే శ్వాస మీద ధ్యాస అనేది ఒక విస్ఫోటనం. అది ఆ శ్వాస మీద ధ్యాస కనుక కరెక్ట్గా చేసి దాన్ని ఒక్కదాన్ని కనుక ఫాలో అయితే ఎన్నో సమస్యల నుంచి భయప బయటపడ్డ వాళ్ళు ఉన్నారు. రకరకాలుగా చనిపోయే దశలో ఇప్పుడు యాకలక్ష్మి గారు ఉంది జనగాంలో, ఆమె ఆల్మోస్ట్ పదిహేను సంవత్సరాలు బెడ్ మీద ఉన్నది. చనిపోయే దశలో ఆమె శ్వాస మీద ధ్యాస పెట్టేసి ఒక వన్ మంత్ లోపల క్యూర్ అయ్యి చదువు రాకున్నా చదువు నేర్చుకొని ఇప్పుడు జూమ్ జూమ్ క్లాసులు నిర్వర్తిస్తున్నది. అలా నిన్నగే ఒక అమెరికా నుంచి ఒక మేడం వచ్చారు, వారు కూడా అంటున్నారు శ్వాస మీద ధ్యాస ధ్యానం ద్వారా క్యాన్సర్ క్యూర్ అయిందని చెప్తున్నారు. ఇక్కడ నేను చూస్తున్నాను ఎంతోమంది స్పైనల్ కార్డ్లు క్యూర్ అయినాయి, డిప్రెషన్ నుంచి బయటపడ్డ వాళ్ళు, రకరకాలుగా సమస్య నుంచి బయటపడ్డ వాళ్ళు నేను వందల మందిని చూశాను. జస్ట్ సింపుల్గా శ్వాస మీద ధ్యాస ధ్యానంతో పత్రిజీ కాన్సెప్ట్ ఫాలో అయిన వారు. మరి ఇంత శక్తివంతమైన శ్వాస మీద ధ్యాసను మనము డైవర్ట్ చేసేసుకొని కర్మ విపాక ధ్యానం అని, అంటే కర్మ విపాక ధ్యానంలో ఏంది, నీకు సమస్య వస్తే కర్మలు తగ్గించుకోవడం కొరకు క్షమాపణలు కోరడం. అది ఒకప్పుడు కరెక్టే, కానీ ఇప్పుడు కరెక్ట్ కాదు. ఎందుకంటే మనం ఒక లెవెల్కి ఎదిగాం. కర్మ విపాక ధ్యానం ద్వారా ఒక డిసీజ్ తగ్గిందనుకోండి, మామూలుగా జనరల్గానే తగ్గుతుంది, కానీ అది కర్మ విపాక ధ్యానం ద్వారా తగ్గింది అనుకున్నప్పుడు వాడు ఏం చేస్తాడు, మళ్ళీ అదే స్ప్రెడ్ చేస్తారు. మళ్ళీ సమస్య వస్తే కర్మ విపాక ధ్యానమే చేయమంటాడు. ఈ ధ్యానం అనేది పక్కా ఓడుతుంది, ధ్యాన ప్రచారం పక్కా ఓడుతుంది. తర్వాత ఏదో ఇన్నర్ చైల్డ్ ద్వారా మనం లోపలికి వెళ్తే మన చిన్నప్పటి బ్లాక్స్ పోతాయి అని చెప్పేసి అదొక టెక్నిక్స్. తర్వాత ఇన్నర్ సోల్ అని అంత ఇక రకరకాలుగా ఉన్నాయి చాలా, ఇంకా ఏవో చాలా ఉన్నాయి మార్కెట్లో. వాటి మీద నేను వీడియోలు చూశాను. ఒక అతనైతే విజయవాడలో వ్యాపారమే ప్రారంభించాడు, పత్రిజీ ఫోటో పెట్టుకొని హీలీ అంటే మీరు ధ్యానం చేయకపోయినా పర్వాలేదు హీలీ వాడండి, ఒక్కొక్కటి మూడు లక్షల రూపాయలు, పెద్ద వ్యాపారం అయిపోయింది అది. ఇలాంటి అన్ని రకరకాలుగా చేస్తూ అంటే ఈ పిరమిడ్ సొసైటీని పక్కదారి పట్టిస్తున్నారు. ఒక ఇరవై ఒక్క సంవత్సరాలుగా పత్రిజీతో నడిచిన వ్యక్తిగా నాకేంటంటే ఈ సొసైటీని సరైన మార్గంలో తీసుకెళ్ళాలి, మన జ్ఞానాన్ని అందరికి చెప్పాలనేది. ఎందుకంటే ఇది ఎంతో శక్తివంతమైందని నేను గుర్తుపట్టాను కాబట్టేసి మనం ఈ యొక్క పత్రి చైతన్య గ్రూపు క్రియేట్ చేయడం జరిగింది. కాబట్టి నా ద్వారా విజ్ఞప్తి ఒకటే, కడ్తాల్ ట్రస్ట్ వారికి కానీ ఎక్కడ వాళ్ళైనా కానివ్వండి, మనం ఒకటే శ్వాస మీద ధ్యాస ఒకటే మనం తీసుకెళ్దాం, పత్రిజీ కాన్సెప్ట్లు మాత్రమే తీసుకెళ్దాం, అప్పుడే మన సొసైటీ ముందుకు పోతుంది. ఇంకొకటి ముఖ్య విషయం ఏంటంటే మనం ఇప్పుడు చేయాల్సింది స్పిరిచువల్ సైన్స్ ప్రకారం పోవాలి. అది ఈ యొక్క కాంతితో అనుసంధానమని, లేకపోతే ఈ ఇలా రకరకాలుగా చేస్తే ఇప్పుడు వచ్చే విద్యార్థులకు అవి నచ్చవు. ఈ మాయలు, మంత్రాలు, ఈ అభూత కల్పనలు, ఈ మెసేజ్లు ఇవన్నీ కూడా మన ఇప్పుడు వచ్చే యూత్కు నచ్చవు. అవి చెప్తే అసలు మన ఇంట్లో మన పిల్లలే ఒక వ్యతిరేకంగా చూస్తుంటారు. కాబట్టి ఇవన్నీ బంద్ చేద్దాం. ఒకప్పుడు ఏంటంటే ఒక గ్రౌండ్ లెవెల్కి వెళ్ళినప్పుడు ఇవన్నీ చేసాము. అయితే ఎవి తప్పు అని కూడా నేను అనట్లేదు, వాటి ఫలితాలు వాటికి ఉంటాయి దానిలో. కానీ ఇప్పుడు మనం ఏదైతే స్పిరిచువల్ సైన్స్ ప్రకారం మన విద్యార్థి లోకానికి వెళ్ళదలుచుకున్నామో ఇవన్నీ పక్కకు పెట్టి సైన్స్ ప్రకారం మాత్రమే, శ్వాస మీద ధ్యాస ధ్యానం ద్వారా వచ్చే అనుభవాలకు మాత్రమే క్లారిటీ ఇస్తూ మనం ముందుకెళ్తే ఈ వ్యవస్థ ప్రపంచంలో చిరస్థాయిగా నిలిచిపోతుంది. లేకపోతే ఇప్పుడు ఏదైతే కలుషితమవుతుందో ఇదే కనుక కంటిన్యూ చేస్తే ఒక రెండు సంవత్సరాల లోపట పిరమిడ్ సొసైటీ ఎంతైతే మనం పెరుగుతుంది అనుకుంటున్నామో, విపరీతంగా పెరుగుతుంది వాస్తవంగా. ఈ పెరుగుట అంతా కూడా మనకు నష్టానికే దారితీస్తుంది తప్ప లాభానికి కాదు. అప్పుడు కంట్రోల్ చేయలేం మనము. కాబట్టి నా యొక్క ఈ యొక్క మనం ఈ చర్య తీసుకోవాల్సి వస్తుంది. కాబట్టి అందరూ కూడా ఈ పత్రిజీ చైతన్య గ్రూప్లో జాయిన్ కండి. దీని పత్రిజీ కాన్సెప్ట్లు మొత్తం మనం తీసుకెళ్దాం. సీనియర్ మాస్టర్లతోటి మనము క్లాసెస్ పెట్టిద్దాం జూమ్ సెషన్లో. ఈ జూన్ నుంచి వెళ్ళి జూలై నుంచి వెళ్ళి మనకు గ్రూపు అంటే జూమ్ సెషన్ ద్వారా మనకు స్టార్ట్ అవుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు ఇందులో జాయిన్ కండి. శ్వాస మీద ధ్యాస ఒకటే ధ్యానము అంటే శ్వాస మీద ధ్యాస ఒకటే ధ్యానము అంటే కూడా అర్థం కావట్లేదు. ఇది తప్ప వేరే ఎక్కడికి వెళ్ళకండి. మీరు డబ్బులు గుల్ల చేసుకోకండి. పిరమిడ్ సొసైటీకి మాత్రమే మీ డబ్బులు ఇవ్వండి. సొసైటీ పేరు పెట్టుకున్న వాళ్ళకి ఎవ్వరికీ డబ్బులు ఇవ్వకండి. కడతాలు పిరమిడ్ ఎన్నో పిరమిడ్స్ కడుతున్నాయి, వాళ్ళకి ఇవ్వండి. కాబట్టి అందరం కలుద్దాం. సీనియర్ మాస్టర్స్ అందరి విజ్ఞప్తి, అందరం కలుద్దాం. ఈ పత్రిజీ చైతన్య గ్రూప్ ద్వారా మనం ఈ ప్రపంచానికి ఒక మంచి ఒక విజన్ ఇద్దాం. పత్రిజీ కాన్సెప్ట్ను ముందుకు తీసే విధంగా చేద్దాం. Okay, thank you. Kishan Reddy నా పేరు. నా cell number nine eight four nine double three six two zero two. మళ్ళీ ఒకసారి చెప్తున్నాను, nine eight four nine three three six two zero two. Kishan Reddy, Warangal. Thank you. Okay.